మీ జాతక చక్రంలో మీరు చేసుకున్న పూర్వపుణ్యం కానీ పూర్వపాపం కానీ ఈ జన్మలో అనుభవించేసి ప్రశాంతమైన జీవితం ఉంటుందా ఉండదా? చాలామందికి ఇది ఒక ప్రశ్న. ఒక మాట అంటూ ఉంటాం మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడు అంటే టెక్నాలజీ అంతా పెరిగిపోయిందండి, పూర్వకాల పద్ధతులన్నీ మొత్తము స్మాష్ అయిపోయాయి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో మీరు చేసుకున్న పూర్వపుణ్యం కానీ పూర్వపాపం కానీ ఈ జన్మలో అనుభవించేసి ప్రశాంతమైన జీవితం ఉంటుందా ఉండదా? చాలామందికి ఇది ఒక ప్రశ్న. ఒక మాట అంటూ ఉంటాం మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడు అంటే టెక్నాలజీ అంతా పెరిగిపోయిందండి, పూర్వకాల పద్ధతులన్నీ మొత్తము స్మాష్ అయిపోయాయి. అసలు పూర్వకాలపు రోజులైతే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే రెండు వేల పది వరకు కూడా చాలా అద్భుతంగా ఉండేదండి. రెండు వేల పది తర్వాత ఏం మార్పు వచ్చిందో కానీ హై టెక్నాలజీ డెవలప్ అవడం ఏంటో తెలియదు కానీ మొత్తము ఇప్పుడున్న జనరేషన్ అంతా కూడా మొత్తము ఎలా అంటే మొబైల్స్, గేమ్స్, మొబైల్ గేమ్స్ లేకుండా తినకపోవడము, ఎడిక్ట్ అయిపోయారు మొత్తం అంతా కూడా. ఇంకా తొంభైలు తొంభై ఐదు ఈ రెండు వేలు రెండు వేల పదిలోపు మాత్రం చాలా బాగుండేవి. అలాగే పూర్వం కూడా వాళ్ళు చూడండి, ఉదయాన్నే భోజనం చేసేసేవారు, పనికి వెళ్ళిపోవడం, మళ్ళీ మధ్యాహ్నం భోజనము, మళ్ళీ రాత్రి భోజనము, అంటే మూడు సార్లు భోజనం చేసేవారండి. అయినా అరిగిపోయేవి, నీట్గా పడుకునేవారు, తెల్లారగట్లే లేచేవారు. ఇప్పుడు ఒక పూట భోజనం చేస్తున్నా అరగట్లేదు. అంటే ఎన్ని పాపాలు చేసుకుంటున్నామో చూడండి మనం. ఇక్కడ అర్థమవుతుందా మీకు? ఒక పూటే భోజనం చేస్తున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పూట టిఫిను లేకపోతే ఏదో తింటున్నాము, మొత్తానికి ఆ ఒక పూట భోజనం అరగట్లేదంటే ఎన్ని పాపాలు చేసుకుంటుంటే అది మనకు తగులుతుందో చూడండి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, గత జన్మలో ఏ పాపం చేసామో తెలియదండి, ఈ జన్మలో అనుభవిస్తున్నాము. ఊతంలో చెప్పేస్తూ ఉంటారు చాలామంది, గత జన్మలో ఏదో పాపం చేసి ఉంటామండి, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాం కదా, ఇప్పుడైనా మంచి చేసుకుందాం, తర్వాత జన్మ బాగుంటుందేమో. గత జన్మ తెలియదు మనకి, తర్వాత వచ్చే జన్మ తెలియదు ఆ జాతకుడికి. కానీ ఊతంలో మనం చెప్పేస్తాం, అవునండి గత జన్మలో ఏదో పాపం చేసుకున్నాం అందుకే ఈ జన్మలో అనుభవిస్తున్నాం. ఎగ్జాంపుల్, పెళ్ళైన భార్యాభర్తల మధ్యలో ఎక్కువ ఉంటుంది. భార్య ఏమైనా కోపం వచ్చిందనుకోండి, గత జన్మలో ఏదో పాపం చేసుకున్నాను నీలాంటి వాడిని పెళ్లి చేసుకున్నానని చెప్పి, లేదా భర్త గత జన్మలో ఏదో పాపం చేసుకుని ఉంటాను అందుకే నీలాంటి పెళ్ళం నాకు వచ్చిందని చెప్పి. అంటే ఈ పదాలు ఎందుకు వాడుతున్నానంటే సాధారణంగా ఈ ఏరియాల్లో ఉండే పదాలు అన్నమాట ఇవి.
అవి అలా కొట్టుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులైనా అంతే, గతంలో ఏ పాపం చేసుకున్నాను రా నీలాంటాడు పుట్టాడు మాకు, ఏమైనా తప్పుడు పని చేసినా చెడ్డ అలవాట్లకు గురైనా చూడండి సాధారణంగా వింటూ ఉంటాం. అందుకే చాలామంది మొక్కుకుంటూ ఉంటారు, ఈ జన్మలో అయినా మంచి చేసుకోవాలంటే తర్వాత జన్మ మాకు బాగుండాలి. ఇందాక చెప్పిందే గత జన్మ తెలియదు, వచ్చే జన్మ ఏంటో కూడా తెలియదు మనకి. గత జన్మ చెప్పండి ఎవరైనా, ఇది ఈ జన్మ గత జన్మలో నాకు ఎలా ఉందండి ఇలా ఉందండి చెప్పగలమా? లేదు. కానీ ఈ జన్మలో మనం అవన్నీ మాట్లాడుకుంటాం. అదే ఈ సృష్టి రహస్యం అంటాం దాన్ని. జాతకులుగా చెప్తూ ఉంటారు, గత జన్మలో ఇలా అండి ఇలా అండి ఇలా అండి అని చెప్తూ ఉంటాం. అది నిజమా అబద్ధమా కూడా మీరేం చెప్పలేరు. వాళ్ళు నిజ మీరు నిజంగా గురువు అని భావించి నమ్ముతారు వాళ్ళు అక్కడ ఏం చెప్పినా సరే. ఇప్పుడు ముఖ్యంగా మనం ఈ జన్మలో ఏదైతే మన ప్రారబ్ధ కర్మ ఉంటుందో మన ప్రారబ్ధ కర్మ ఉంటుందో అది అనుభవించేసి అనుకూలమైన జీవితము కలుగుతుందా లేదా, ఇంకా మన ప్రారబ్ధ కర్మ మనం అనుభవించలేదా, ఇంకా ఉందా మన ప్రారబ్ధ కర్మ అన్నది ఎలా చెప్పచ్చు? ఎంత ముఖ్యమైన అంశం అంటే అండి ఇది. చాలా జాగ్రత్తగా వింటే వీడియో ఎంత డీప్గా ఉంటుందా ఇది అని తెలుస్తుంది మీకు. చిన్న పాయింటే కానీ ఎంత డీప్గా ఉంటుందో చూడండి. మనకి ఇక్కడ మెయిన్ ప్రారబ్ధ కర్మ అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే శని భగవానుడు. మనము మంచి ఫలితాలు అనుభవిస్తామా లేదా అన్నది తెలియజేసేది ఎవరంటే గురుగ్రహము. ఎందుకంటే గురువే కదా బాగుండాలంటాము, మనకు అనుకూలంగా ఉండాలని చెప్తాము. ఇలాంటి గురుశనులు ఎవరికైతే పరస్పరం చూసుకుంటారో గురుశని ఫస్ట్ పాయింట్ అండి. ఇంకా ఉన్న పాయింట్స్ ఇది ఒక్కటే కాదు, ఇది ఒక్కటే అందరికీ ఉండదు కదా. పరస్పరం చూసుకుంటారో వాళ్ళకి ఈ ప్రారబ్ధ కర్మలన్నీ అన్నవి ఈ జన్మలో తొలగిపోయి అనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతారు. డ్యామ్ షూర్, మీరు రాసి పెట్టేసుకోండి ఈ పాయింట్. ఖచ్చితంగా గురువు శని భగవానుడు పరస్పరం చూసుకోవాలి. గత జన్మలో చేసిన పాపాలు అవ్వచ్చు, ఈ జన్మలో చేసుకున్న పాపాలు అవ్వచ్చు, అన్నీ మీ ప్రారబ్ధ కర్మలు తొలగిపోయి మీరు అనుకున్న జీవితాన్ని పొందుతారు. అనుకున్న స్థాయికి ఖచ్చితంగా వెళ్ళి తీరుతారు. ఆ తర్వాతే మీ జీవితం ముగుస్తుంది ఈ జన్మలో. ఇది ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోవచ్చు. తర్వాత గురు కారక స్థానంలో శని భగవానుడుండి శనికారక స్థానంలో గురు గురువు ఉన్నప్పుడు గురుకారక స్థానాలు అంటే రెండు ఐదు తొమ్మిది పదకొండుల్లో శని భగవానుడుండి ఎనిమిది పన్నెండుల్లో గురు ఉన్నప్పుడు, అర్థమైందండి. ఇలా ఉన్నప్పుడు కూడా మీకు ఖచ్చితంగా గత గత జన్మలో చేసుకున్న కర్మ అవ్వచ్చు, ఈ జన్మలో చేసుకున్న కర్మ అవ్వచ్చు, అన్నీ తొలగిపోయి మీరు అనుకున్నది సాధించిన తర్వాత మాత్రమే మీ జీవితం ముగుస్తుంది ఈ జన్మలో. మీరు అనుకున్న మీరు సాధించకుండా ఈ జన్మ మీకు ముగియదు. ఇది ఖచ్చితం, తథ్యం. మీరు డ్యామ్ షూర్, ఇంకెంత షూరిటీగా నేను మీకు చెప్పేస్తున్నాను నేను. తర్వాత శని భగవానుడు గురువు యొక్క నక్షత్రాలు కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఏ నక్షత్రాల్లో ఉన్నారు వాళ్ళు, ఆ నక్షత్రాధిపతులు ఎవరైతే అయ్యారో, ఆ నక్షత్రాధిపతులు ఎవరైతే అయ్యారో వాళ్ళు లగ్నాత్తు లగ్నాత్తు యోగకారకులైతే, గురువు ఒక నక్షత్రంలో ఉండడం జరిగిందండి, ఆ నక్షత్రాధిపతి లగ్నాత్తు యోగకారకుడైతే అది కూడా చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది. శని భగవానుడు ఒక నక్షత్రంలో ఉన్నాడండి, అప్పుడే పరస్పరం చూసుకుంటున్నప్పుడు మాత్రం చెప్తున్నాను నేను ఇక్కడ. తర్వాత మళ్ళీ శని గురు కారక స్థానంలో ఉండి గురువు శని కారక స్థానంలో ఉన్నప్పుడు చెప్తున్నాను నేను. ఏమండి, శని భగవానుడు ఒక నక్షత్రంలో ఉన్నాడు, నక్షత్రాధిపతికి ఆ నక్షత్రాధిపతి యోగకారకుడైనట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ జన్మలో వాళ్ళకి. వాళ్ళ ప్రారబ్ధ కర్మను తొలగిపోతాయి ఖచ్చితంగా ఈ జన్మలోనే. అనుకున్నది సాధిస్తారు. మీరు ఏదైనా అనుకోండి, మీరు ఏ రంగంలో ఉంటారో మీ ఇష్టం, మిగతా గ్రహాలను బట్టి చెప్పాలి. కానీ సాధించడం విషయం మాత్రం ఈ పాయింట్ని బట్టి చెప్తున్నాను నేను, అది నోట్ చేసుకోండి మీరు. ఆ నక్షత్రాధిపతులు యోగకారకులు అవ్వాలి, అప్పుడండి మీకు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. మనం గత జన్మ గురించి కూడా మాట్లాడుకున్నాం కదా, మరి ఇప్పుడు గత జన్మ గురించి మాట్లాడుకున్నప్పుడు పంచమ స్థానం కూడా వస్తుంది అక్కడ, పూర్వపుణ్యస్థానం కదా, పంచమ స్థానం కూడా వస్తుంది. అంటే పంచమాధిపతి, పంచమ స్థానానికి పంచమాధిపతి కదా అధిపతి. ఆ పంచమాధిపతి ఇక్కడ మన ప్రారబ్ధ కర్మల గురించి మాట్లాడుకుంటున్నామండి. ప్రారబ్ధ కర్మలను తెలియజేసేది ఏమిటి? శని భగవానుడు, అంతే కదా. ఇక ఈ పూర్వజన్మ గురించి కూడా మాట్లాడుకున్నాం. పూర్వపుణ్యస్థానము పంచమ స్థానం అని చెప్పుకుంటాం. ఆ పంచమాధిపతి ఏమండి మీకు దానికి కారకుడైన గురువు పంచమాధిపతి అవ్వచ్చు, దానికి కారకుడైన గురువు అవ్వచ్చు. మీ పంచమాధిపతి ఎవరో చూసుకోండి. మీ జాతక చక్రంలో పంచమానికి కారకుడు ఎవరికైనా పంచమాధిపతి, ఈ పంచమ స్థానానికి కారకుడు గురువే. ఆ పంచమాధిపతి ఎవరో చూసుకోవాలి. ఇప్పుడు పంచమాధిపతి మీకు గురువే అయ్యారనుకోండి, పక్కన పెట్టేసేయండి. పంచమాధిపతి గురువు కాకుండా ఇంకే గ్రహం అయినా సరే మీ పంచమాధిపతితో గురువు కలిసి ఉన్నప్పుడు కూడా మీకు పూర్వపుణ్యం చాలా బాగుంటుంది. మీరు అనుకున్నది ఈ జన్మలో సాధిస్తారు. గతంలో చేసుకున్న గత జన్మలో చేసుకున్న కర్మలన్నీ అనుభవించేస్తారు. ఈ జన్మలో చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీ పంచమాధిపతి గురువు అయ్యారనుకోండి, చాలా అదృష్టమే అది. అది మళ్ళీ వేరే రూల్ ఉంటుంది దానికి. ఇప్పుడు రూల్ ఏంటంటే పంచమాధిపతి గురువు కాకుండా ఇంకెవరయ్యారో చూసుకుని ఆ పంచమాధిపతితోటి పంచమానికి కారకుడైన గురు దృష్టి పడాలి. అర్థమైందండి? తర్వాత మీకు మీ యొక్క జాతక చక్రంలో మీ యొక్క వ్యయాధిపతిని మీ యొక్క వ్యయాధిపతిని గురువు చూస్తున్నా, గురువు చూస్తే ఇంకా అల్టిమేట్. లేదు పూర్వ పూర్వపుణ్యస్థానానికి సంబంధించిన అధిపతి పంచమాధిపతి చూస్తున్నా, మీ వ్యయాధిపతిని పంచమాధిపతి చూస్తున్నా, గురువు చూస్తున్నా, ఈ జన్మలో మీ ప్రారబ్ధ కర్మ అన్నది మీరు ఖచ్చితంగా అనుభవించేస్తారు. అనుభవించి మీరు అద్భుతమైన జీవితాన్ని పొందుతారు అని చెప్పచ్చు. అది ఏ రంగంలో అయినా ఉండవండి. మీ జాతకచక్రం మొత్తం స్టడీ చేశాక మీరు ఏ రంగంలో ఉంటున్నారో మీకు మీకే తెలుస్తుందిగా. మీరు ఉంటున్న రంగంలో మంచి స్థానానికి వెళ్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయాలండి ఇవన్నీ కూడా. ఒక్కొక్క పాయింట్ చాలా ఇంపార్టెంట్. మొత్తం వీడియో ఉంటే ఎన్ని టా వీడియో వింటుంటే మీరు ఎన్ని టాలీ అవుతున్నాయో చూడండి సింపుల్గా. అర్థమైందండి? తర్వాత మీ జాతక చక్రంలో మీ పంచమాధిపతి మీ వ్యయాధిపతిని చూస్తున్నారు, ఫైన్. మీ పంచమాధిపతి మీ వ్యయాధిపతిని చూస్తున్నారు, చాలా బాగుంది, చాలా మంచిది అది. లేదా గురువు చూస్తున్నారు, అది కూడా చాలా మంచిది. దానితో పాటు మీ పంచమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ, అదొక పాయింట్ చూసుకోవడం అన్నది. ఇప్పుడు కలిసి ఉండడం, మీ పంచమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ కలిసి ఉన్నప్పుడు కూడా ఈ జన్మలో మీరు మీ ప్రారబ్ధ కర్మని ఖచ్చితంగా అనుభవించేసి చాలా మంచి ఫలితాలను పొందుతారని చెప్పచ్చు. ఇక్కడ పంచమాధిపతి, వ్యయాధిపతి, దుస్థానాధిపతి ఒక లక్ష్మీ స్థానాధిపతితో కలిసి ఉండడం, ఇది కూడా అదృష్టమే. కానీ ఇక్కడ ఏ రాశిలో కలిసి ఉన్నారు అన్నది కూడా చూసుకోవాలి. వీళ్ళు ఎప్పుడు కలిసి ఉన్నా సరే అండి దుస్థానాల్లో కలిసి ఉండకూడదు.
పంచమాధిపతి వ్యయాధిపతులు, వ్యయాధిపతి ఒక్కడు ఉన్నారనుకోండి విపరీత రాజయోగం, అది అసలు వేరే కాన్సెప్ట్, దానికి దీనికి లింక్ పెట్టుకోకండి. పంచమాధిపతి వ్యయాధిపతి కలిసి ఉన్నప్పుడు అది దుస్థానంలో కలిసి ఉండకూడదు. వ్యయాధిపతి యొక్క బలం పెరిగిపోతుంది, పంచమాధిపతి యొక్క బలం తగ్గిపోతుంది. ఎప్పుడు పంచమాధిపతి యొక్క బలం తగ్గకూడదు. ఇప్పుడు అర్థమైందా ఎందుకు దుస్థానంలో కలిసి ఉండకూడదు అన్నాను? మరి విపరీత రాజయోగం అనుకున్నాం అనుకోండి, వ్యయాధిపతికి కదా బలం పెరుగుతుంది. అందుకని పంచమాధిపతి వ్యయాధిపతులు కలిసి ఉండడం మంచిదే, దుస్థానాల్లో కలిసి ఉండకూడదు. అంటే ఎలాగా? షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో కలిసి ఉండకూడదు, గుర్తుంచుకోండి. కోణాల్లో కేంద్రాల్లో ఎక్కడ కలిసి ఉన్నా పర్వాలేదు, ధన లాభస్థానాల్లో ఎక్కడ కలిసి ఉన్నా పర్వాలేదు, దుస్థానాల్లో కలిసి ఉండకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇంకా చాలా ఉంటాయండి పాయింట్స్, కానీ నేను కొన్ని పాయింట్స్ రా వెతుక్కుని రాసుకుని నేను మీకు చెప్పడం జరుగుతుంది, నేను నేర్చుకున్నవి. ఇంకా చాలా చెప్పచ్చు. పరివర్తన యోగం ఉంటుంది, రాశి పరివర్తనలు ఉంటాయి, నక్షత్ర పరివర్తనలు ఉంటాయి, ఇంకా డీప్ సబ్జెక్ట్ అది. ఇంకా అంతవరకు అక్కర్లేదు, ముందు ఇవి నేర్చుకోండి, ఇవి చూసుకోండి, తర్వాత ఇంకా నక్షత్రాలు రాశి పరివర్తనలు అవన్నీ చూద్దాం. అర్థమైందండి? అది ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఏ ఒక్క పాయింట్ మీ జాతక చక్రంలో మీకు టాలీ అవుతున్నా మీరు ఈ జన్మలో అదృష్టం చేసుకుని జన్మించారు, అది డ్యామ్ షూర్ రాసి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఎటువంటి తిరుగు ఉండదు, ఎటువంటి తిరుగు ఉండదు. ఈ ఈ జన్మలో ఇంకా ప్రారబ్ధ కర్మలు ఉన్నాయండి అని ఎలా చెప్పచ్చు అంటే, ఇంకా అనుభవించలేదు అని ఎలా చెప్పచ్చు అంటే, మీ జాతక చక్రంలో శని భగవానుడు కరెక్ట్గా లేకపోయినా, గురుదృష్టి లేని శని భగవానుడు ఉన్నా, లేదా శని భగవానుడు యొక్క స్థానం సరిగ్గా లేకపోయినా, శత్రుక్షేత్రాల్లో ఉన్నా, ఆ బలం తక్కువగా ఉన్న శని భగవానుడికి, ఇంకా మీ ప్రార తర్వాత ఏ రవితో కలిసి ఉన్నా, రాహుతో కలిసి ఉన్నా, కేతుతో కలిసి ఉన్నా మీ ప్రారబ్ధ కర్మలు అన్నది ఇంకా వదలలేదు మీకు. కాబట్టి మీరు చూసుకోండి, శని భగవానుడి స్థానం ఎలా ఉందో చూసుకోండి. ఆయన రవితో కలిసి ఉన్నా, రాహుతో కలిసి ఉన్నా, కేతుతో కలిసి ఉన్నా, ఇంకా చెప్పాలంటే కుజుడితో కలిసి ఉన్నప్పుడు కూడా అంతే. గురువు మీకు గురువుతోటి ప్రాబ్లం ఏమిటి అంటే కనుక, గురువు జాతచక్రంలో నెగిటివ్గా ఉంటే కనుక మీ ప్రారబ్ధ కర్మలు ఈ జన్మలో అవ్వవండి. ఇంకా ఆ నెగిటివిటీ అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే, వాళ్ళకి మీకు వ్యాపారంలో నష్టాలు, లాసెస్ వస్తున్నాయి, గురువు మీకు బాగాలేనట్టు లెక్క అక్కడ.
అర్థమైందండి? మీరు అనుకున్న పనులు ఏమీ జరగట్లేదు. మీ ప్రారబ్ధ కర్మలు మీరు ఇంకా అనుభవించాలి ఈ జన్మలో. గురు గురువు మీకు సరిగ్గా లేకపోతే మీకు ఇవన్నీ జరుగుతాయి. శని భగవానుడు కూడా అంతే, సరిగ్గా లేకపోతే ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు శని అలా కలిసి ఉన్నప్పుడు మీ ప్రారబ్ధ కర్మలు ఇంకా మీరు అనుభవించి తీరుతారు, గుర్తుంచుకోండి. కాబట్టి ఎవరికైతే ఈ ప్రారబ్ధ కర్మలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయో నష్టాలు మీకు ఎలా చెప్పచ్చండి అంటే ఇందాక నేను చెప్పేశాను కదా ఎలా ఉండాలి అన్నది. ఈ ఫిఫ్త్ లార్డ్ అవ్వచ్చు, ట్వెల్త్ లార్డ్ ట్వెల్త్ లార్డ్ అవ్వచ్చు, గురు దృష్టిలు అవ్వచ్చు, శని భగవానుడి యొక్క స్థితిగతులు అవ్వచ్చు, ఇవన్నీ చెప్పేశాను. దీన్ని బట్టి మీకు ఏమైతే నెగిటివిటీస్ ఇంకా ఉన్నాయో, ప్రారబ్ధ కర్మలు వదలలేదని మీకు అర్థమైపోతుందో జాతకచక్రం మీరు స్టడీ చేసుకోగానే ఈ పాయింట్స్ చూసుకుని ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ఇంపార్టెంట్ పరిహారం అండి ఇది. ప్రతి సోమవారము కూడా మీరు శివాలయానికి వెళ్ళి శివుడికి మీరు చేయాల్సింది ఏంటంటే పదహారు ప్రదక్షిణలు చెయ్యాలి. ఎలా చెయ్యాలి పదహారు ప్రదక్షిణలు అంటే బిలవపత్రాలు తీసుకోండి, ఒక ఇరవై ఒక్క బిలవపత్రాలు తీసుకోండి. ఏంటండి ఇరవై ఒకటి ఓ ప్రదక్షిణ చేయడము ప్రదక్షిణ చేయడము ఆ బిలవపత్రాన్ని మీరు ఇరవై ఒక్క బిలవపత్రాలు ఉన్నాయి కదా, కట్ చేయమని చెప్తాను. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళాలి, పదహారు ప్రదక్షిణలు చేయాలి. ఎలాగా? ఇరవై ఒక్క బిలవపత్రాలు తీసుకోండి, పదహారు ప్రదక్షిణలు చేయండి. శివాలయంలో శివుడికి సమర్పించేయండి. అంటే గర్భగుడిలోకి మన రానివారు కాబట్టి బ్రాహ్మణుడికి ఇచ్చి అక్కడ శివ శివుడి దగ్గర పెట్టేమనండి. ఆ శివుడి దగ్గర పెట్టేసి అక్కడే కూర్చుని అక్కడే కూర్చుని బిల్వాష్టకాన్ని చదువుకోండి. ఒక్కసారి చదవండి సరిపోతుంది. తర్వాత మీ పనికి మీరు వెళ్ళిపోండి. ఇలా ప్రతి సోమవారం చెయ్యండి. ఎన్ని సోమవారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక ఇరవై ఏడు సోమవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. మీ ప్రారబ్ధ కర్మలు అన్నది ఈ జన్మలో ఖచ్చితంగా క్లియర్ అవుతాయి, మీకు ఖచ్చితంగా క్లియర్ అవుతాయి. చేసి చూడండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలోను మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.